భారతదేశ క్రీడాకారులు క్రీడల్లో అంతర్జాతీయ స్థాయిలో సత్తా చాటాలని కామారెడ్డి ఎమ్మెల్యే కాటిపల్లి వెంకటరమణారెడ్డి అన్నారు. 67వ నేషనల్ స్కూల్ గేమ్స్ 2024 కబడ్డీ టోర్నమెంట్ కామారెడ్డి జిల్లా కేంద్రంలోని డిగ్రీ కళాశాల మైదానంలో ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా క్రీడాకారులను ఉద్దేశించి మాట్లాడారు. క్రీడాకారులు గెలుపు, ఓటములను సమానంగా స్వీకరించాలని తెలిపారు. ఓటమి చెందిన వారు తిరిగి ప్రయత్నిస్తే భవిష్యత్తులో విజయాన్ని సాధిస్తారని చెప్పారు. జాతీయ స్థాయి కబడ్డీ పోటీలు కామారెడ్డిలో మొట్టమొదటిసారిగా నిర్వహించినందుకు ఎస్జీఎఫ్ అధికారులకు ధన్యవాదాలు తెలిపారు.
అలాగే ఈ క్రీడల్లో విజయం అపజయం అనేది అన్ని రంగాల్లో కూడా ఉంటుంది. విజయం పొందిన వారు ఇంకా పై స్థాయికి తీసుకెళ్ళాలి, ఈ దేశ గౌరవాన్ని నిలబెట్టే పరిస్థితిలో ఉండాలని కోరుకుంటూ, అపజయం పొందినా తిరిగి విజయం పొందడానికి అందరూ కూడా కృషి చేయాలని కోరుకుంటూ, ముఖ్యంగా ఈ కార్యక్రమానికి శోభ తెచ్చినటువంటి ఇవాళ నృత్యం చేసిన పిల్లలందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే వారితో పాటు వారి తల్లిదండ్రులు కూడా పాల్గొనడం అనేది నిజంగా సంతోషదాయకం. కాబట్టి కామారెడ్డిలో రాబోయే ఈ కాలంలో ఏదైనా సరే, ఎంత పెద్ద గేమ్స్ అయినా సరే, యువతరానికి రావాల్సినటువంటి స్పోర్ట్స్ అనేది అది ముఖ్యంగా పెద్దపీట వేయాలని కోరుకునే వ్యక్తిగా రాబోయే కాలంలో రాష్ట్ర స్థాయిలో కాదు దేశ స్థాయిలో అయినా ఎటువంటి కార్యక్రమమైనా దానికి సహకరించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. కాబట్టి అందరూ కూడా అవకాశం ఉంటే అన్ని కార్యక్రమాలు కామారెడ్డిలో జరిగే విధంగా చూడండి. ఎవరైనా అవకాశం మేము చేసుకుంటామంటే వదిలేయండి, కాదు మాతో అన్నప్పుడు ఖచ్చితంగా కామారెడ్డికి తీసుకురండి, మనం చేసి చూపెడదాం. ఇంతకన్నా ఇక ముందు ఇంకా బాగా చేయాలనే ఆలోచనలో ఉండడానికి అధికార యంత్రాంగం అందరూ కూడా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు.
అనంతరం జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ మాట్లాడారు. కామారెడ్డిలో జాతీయ స్థాయి కబడ్డీ పోటీలు విజయవంతమయ్యే విధంగా అధికారులు, వ్యాయామ ఉపాధ్యాయులు సమిష్టిగా కృషి చేయాలని తెలిపారు. వివిధ రాష్ట్రాల క్రీడాకారులు ఇక్కడికి వచ్చినందుకు తనకు ఆనందంగా ఉందని చెప్పారు. క్రీడలను నిర్వహణకు సహకరించిన దాతలకు ధన్యవాదాలు చెప్పారు. 29 రాష్ట్రాలకు చెందిన 450 మంది క్రీడాకారులు ఈ పోటీల్లో పాల్గొంటున్నారని నిర్వాహకులు తెలిపారు.
मैं सारे स्टूडेंट्स को बहुत बहुत धन्यवाद करना चाहता हूं, क्योंकि स्टूडेंट लाइफ में आपको स्टडीज़ के साथ साथ खेल भी बैलेंस करना पड़ता है। लाइफ में आगे जाते हुए आप ज़रूर लाइफ में सारे कठिनाइयों को आप फेस करते हुए आगे बढ़ेंगे, इसमें मुझे कोई संदेह नहीं है। From all states, the students have gathered. I thank all the students for joining and their coaches and managers for bringing all the students to our district Kamareddy. And I'm proud that Telangana state is also under 17. We are a young state and Kamareddy district is also a young district, and we are very proud that we are able to organize this big event, and we have made all facilities for you with great hospitality. I thank Pratap ji, who has organized such a beautiful cultural program which every one of you has enjoyed.